ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార, పౌర సంబంధాల శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. నూతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో అధికారులతో పాలేరు నియోజకవర్గ అభివృద్ధి పనులపై మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని అన్నారు. ప్రతి అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. సమీక్షలో పంచాయతీరాజ్, మిషన్ భగీరథ, ఇరిగేషన్, రోడ్లు, భవనాలు, డబుల్ బెడ్రూమ్, వైద్యం, రిజిస్ట్రేషన్, ఎక్సైజ్ శాఖల పనులపై సమీక్ష చేశారు. ఈ సమీక్షలో జిల్లా collector V P Gautam, police commissioner Vishnu Warrier, B Satyaprasad, Siddharth Vikram Singh, Prasadarao, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వర్గానికి సంబంధించిన అధికారుల సమీక్షతో పాటుగా ఖమ్మం జిల్లాకు సంబంధించిన కొన్ని విషయాల్లో చర్చించుకోవటం కోసం జిల్లా అధికారులతో పాటు పాలేరు నియోజకవర్గ అధికారులను కూడా ఇంతకుముందు సమీక్ష జరుపుకోవటం జరిగింది. ఈ సమీక్షలో గత ప్రభుత్వం ఏం తప్పులు చేసింది, గత ప్రభుత్వం చేసిన తప్పుల్లో భాగస్వాములు ఎవరు, గత ప్రభుత్వం చేసిన తప్పులకు సహకరించిన అధికారులు ఎవరు, వారి మీద ఏ రకమైన కక్షపూరితమైన చర్యలు చేపట్టడానికి సమీక్ష జరపలేదు. ఆనాడు ప్రభుత్వం ప్రజలను విస్మరించి ప్రజలకు చేసిన వాగ్దానాలే కాకుండా ప్రజలతో వాళ్ళకున్న లింకు ఎలా అయితే డిస్కనెక్ట్ అయిందో, అనేక ఆశలతో అనేక ఆలోచనలతో ఈ ఆశలు ఆలోచనలు పూర్తి కావాలంటే ఒక ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యపడుతుంది అని నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రకటించిందో, ఈ ఆరు గ్యారంటీలు సామాన్య ప్రజల ఇంటికి చెంతకి చేరతాయని నమ్మి సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో యావత్ తెలంగాణ ప్రజలు తెచ్చుకున్నారు. వాటిలో భాగంగా నా నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గ ప్రజలకి, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మీ ద్వారా ఒక్కటే చెప్పదలుచుకున్నాం. గత ప్రభుత్వంలో తప్పులని డిగ్ చేయటం ఒక్కటే కాకుండా తప్పులు చేసిన వాళ్ళని శిక్షించాలనే ఏజెండానే కాకుండా ఈ ప్రభుత్వం ఏమి చేయాలనుకుంటుంది, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి, ఈ ప్రభుత్వ భవిష్యత్ కార్యరూపం ఏంటి, దాన్ని ఎలా ఆచరించాలి అనేది ఇందాక ఒక పాలేరు నియోజకవర్గంలో నియోజకవర్గ ప్రజలకి అధికారులతో పాటు డిస్ట్రిక్ట్ ఆఫీసర్సు కలెక్టర్ గారు, సిపి గారితో కూర్చొని చర్చించిన తర్వాత వారితో మాట్లాడటం జరిగింది.
ప్రజాప్రభుత్వం ఇది, ఇందిరమ్మ రాజ్యం ఇది, ఇది ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈనాడు చిత్తశుద్ధితో పనిచేయాలని, చిత్తశుద్ధితో పనిచేసే అధికారుల్ని కీ పొజిషన్లో పెట్టుకొని మిగతా అధికారుల సహకారంతో ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చామో ఆరు గ్యారంటీలు, ఈ ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసేదే ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం, ఆశయం. ఈ ఆరు గ్యారంటీలు నమ్మి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని దీవించారు. ఇందాక అధికారులతో కూడా అదే మాట్లాడాను. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు ప్రభుత్వం కాదు. గత ప్రభుత్వం యొక్క ఒత్తిళ్ల వల్ల, గత ప్రభుత్వం యొక్క కొన్ని తప్పుడు నిర్ణయాలు మీ మీద పెట్టి రుద్దిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. వాటిని ఇవాళ విమర్శించుకోవటానికి ఈ సమీక్ష నిర్వహించలేదు. గత ప్రభుత్వం ఏవైతే తప్పులు చేసిందని మనం అనుకుంటున్నామో తిరిగి అవి పునరావృతం కావద్దు. మీరు ఉద్యోగస్తులు, మీ మీద కక్ష సాధింపు ఈ ప్రభుత్వానికి లేదు, ఉండబోదు. ఒక పాలేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో కేబినెట్ మంత్రులమైన మేము, మా ముఖ్యమంత్రి గారికి కూడా ఇటువంటి కక్ష సాధింపు చర్య ఏ ఒక్కళ్ళ మీద లేదు. ప్రతిపక్షంలో ఉన్న ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద, రాజకీయ పార్టీలకు సహకరించే నాయకుల మీద కూడా ఈ ప్రభుత్వానికి కక్ష సాధింపు లేదు. కానీ ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ సొమ్ములు, ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఎవరైతే కొల్లగొట్టారో, ఎవరైతే ఆక్రమించారో, ఎవరైతే దోచుకున్నారో తప్పకుండా అది సమీక్షిస్తాం. ఆ సమీక్షించి ప్రభుత్వ భూములు అది హైదరాబాదులో కానీ, వరంగల్లో కానీ, ఖమ్మంలో